ధాన్యం కొనుగోళ్ల విషయంలో కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తోందని పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ అన్నారు. ఈ మేరకు గురువారం ఆయన తన కార్యాలయంలో మాట్లాడారు.
దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ గర్వపడే విధంగా టెక్నాలజీని ఉపయోగించి పారదర్శకంగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేశాం. అంటే రైతాంగాన్ని మోసం చేసే విధంగా వాళ్ళు వ్యవహరిస్తే దాదాపు రెండు లక్షల మంది రైతులకు ఎక్కువగా మేము లబ్ధి కలిగించగలిగాం. ఒక రాష్ట్రంలో ఎంతో ట్రాన్స్పరెంట్గా ఒక పక్కా విధానంతో రైతు ప్రభుత్వం రైతు కోసమే ఉన్నామని చెప్పి రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుని వీళ్ళు బతికిన పార్టీ ఏ విధంగా ధాన్యం కొనుగోలు విషయంలో గతంలో వాళ్ళు ఏం చేశారో లెక్కలతో సహా ఈరోజు మనం తీర్చగలిగాం. ఈ నలభై రోజుల జాప్యం కూడా ఖరీఫ్లో ఎక్కడ ఇబ్బంది కాలేదు. రబీలో కూడా దాదాపు మూడు వేల తొమ్మిది వందల పదహారు కోట్ల రూపాయలు నలభై ఎనిమిది గంటల్లోనే మేము ఇచ్చాం. అయితే అకాల వర్షాల వలన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి గింజ రైతు దగ్గర మనం కొనుగోలు చేద్దాం, రోడ్డు పైన రాసులు పోసేసి ఇబ్బంది పడుతున్నారు కళ్ళాల దగ్గర అనే సమాచారం మాకు వచ్చినప్పుడు తడిచిన ధాన్యమైనా సరే మేము ఎట్టి పరిస్థితుల్లో కొంటామని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ విధంగా సహాయం లేకపోయినా నిజాయితీగా కొంచెం జాప్యం జరిగినా కూడా ప్రతి రూపాయి మీకు చెల్లిస్తామని ఒక నమ్మకంతో మేము చేసిన ప్రక్రియలో రైతాంగం కూడా అదే విధంగా సహకరించింది. నిజంగా మనం గర్వపడాలి. కొన్ని ప్రాంతాల్లో నలభై యాభై సంవత్సరాల నుంచి లేని దిగుబడి ఈ సంవత్సరం వచ్చిందని రైతులందరూ కూడా ఆశీర్వదించారు. ఎంతో సంతోషంగా ఉన్నారు. ఒక చక్కటి వాతావరణం తీసుకొచ్చాం. నిన్న చూశారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, ఏ విధంగా సమాజంలో అలజడి సృష్టించడానికి, లా అండ్ ఆర్డర్ సృష్టించడానికి, సమస్య సృష్టించడానికి ఏదో విధంగా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ప్రత్యేకంగా అక్కడ ఒక సమస్య ఉన్నట్టు చూపించడానికి చేస్తున్న ప్రయత్నాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. ఒక్క ధాన్యం కొనుగోలు విషయంలోనే ఏడు లక్షల అరవై ఏడు వేల మంది రైతులకి చాలా పారదర్శకంగా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఒక అద్భుతమైన కార్యక్రమం చేసి ఈ సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వం ఒక చక్కటి విజయం సాధించిందనేది రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా మేము చెప్పుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఈ దుష్ప్రచారం మానుకోండి. ఎక్కడ ఏ రైతున్నా, మిర్చి రైతన్నా, పొగాకు రైతైనా, మామిడి రైతైనా, రైతుని ఆదుకునే ఒక నమ్మకం, ఒక భరోసా, ఒక బాధ్యత మా ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఆ విధంగా నిలబడతాం. ఎన్ని కష్టాలైనా, ఆర్థికంగా ఇబ్బంది పడినా కూడా రైతులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది కలగకూడదు. మా శాఖ నుంచి ప్రత్యేకంగా పౌర సరఫరాల శాఖ నుంచి రాబోయే రోజుల్లో వాళ్ళకి టార్పాలిన్లు అందించే విషయంలో కానివ్వండి, ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, క్షేత్రస్థాయిలో రైతు సహాయ కేంద్రాలని మరింత బలపరిచే విధంగా కొత్త టెక్నాలజీని ఉపయోగించుకొని మరింత వెసులుబాటు కల్పించే విధంగా రాష్ట్ర ప్రజలు, మన రైతాంగం భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగని కార్యక్రమం మన రాష్ట్రంలో జరుగుతుందనేది తెలుసుకొని మనస్ఫూర్తిగా మా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా తెలుపుతూ, ఈ రోజున ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేస్తున్నాం. ఈ ముప్పై వేల మంది రైతులకి జాప్యం జరిగినందుకు ఆ వివరాలు నేను మీ ముందు పెట్టాను. ఎందుకంటే ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ అంటే ధాన్యం కొనుగోలు కార్యక్రమం పూర్తవుతున్న సందర్భంగా అకాల వర్షాల వలన మనం అద అదనంగా కొనాల్సి వచ్చిన సందర్భంలో ఈ డబ్బులు రెడీ చేసుకుని అప్పటికప్పుడు అందించలేకపోయాం. భవిష్యత్తులో ఈ జాప్యం జరగకుండా తప్పకుండా నిజాయితీగా మేము ఎంతవరకు చేయగలుగుతున్నాం, ఏ విధంగా చేస్తున్నాం, రైతులు కోరారు కాబట్టి మరొక పది లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా కేంద్ర ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకొచ్చి మరి కొనుగోలు చేశాం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.